డాక్టర్ రఘు సామల గారు మన పాలమూరు ముద్దుబిడ్డగా అని చెప్పి చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. వారు గ్రామీణ నేపథ్యంలోంచి వచ్చి ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో ట్రైన్ అప్ అయ్యి ఈరోజు ఏఐజీ లాంటి ప్రపంచ ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలో వారు న్యూరో సర్జరీ కన్సల్టెంట్గా వారు ఈరోజు విధులు నిర్వహిస్తున్నారు. ఆ క్రమంలోనే అంటే మూలాల్ని మర్చిపోకుండా మరోసారి పుట్టిన గడ్డ ఏదైతే ఉందో ఇక్కడ ఉండేటటువంటి ప్రజలకు కూడా తన సేవలు అందించాలని చెప్పేసి వారు మన మహబూబ్నగర్ జిల్లాలో ప్రత్యేక శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే ఈరోజు ఎస్ఎంవి ఆసుపత్రిలో ఉచిత న్యూరో శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా వారు ఈ ఫిట్స్ అనేటటువంటిది చాలామందికి మూర్ఛ వ్యాధి అనేటటువంటిది మనకు ప్రాచుర్యంలో ఉంటుంది. ఆ మూర్ఛ వ్యాధి ఫిట్స్ అనేటటువంటి దాన్ని శాశ్వతంగా దానికి ఒక పరిష్కారాన్ని చూపించాలనేటటువంటి నేపథ్యంలో ఈ శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. వారికి సంబంధించినటువంటి మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్కారం. సార్ ముఖ్యంగా ఒక మహబూబ్నగర్ ముద్దుబిడ్డగా మేమందరం కూడా చాలా గర్వించాల్సిన విషయం, ఎయిమ్స్ లాంటి సంస్థల్లో మీరు ట్రైన్ అప్ అయ్యి ఏఐజీ లాంటి సంస్థలు మీరు న్యూరో సర్జరీగా చేయడం ఓ పాలమూరు ముద్దుగా నిజంగా కంగ్రాచులేట్ చేస్తున్నాం సార్. సార్ ముఖ్యంగా మీరు ఈ ఫిట్స్ అనేటటువంటి దాన్ని చాలామంది లైట్ తీసుకుంటారు. ఇప్పుడు గ్రామాల్లో చూస్తుంటే చాలామందికి ఫిట్స్ అనేది మనకు రోడ్ల మీద కనిపిస్తుంటుంది. అంటే ఫిట్స్ అనేది ఎలా వస్తుంది, దాన్ని మూలాలు ఏంటి?
ఓకే. సో ఇది ఏంటంటే మనకి ఫిట్స్ అనేది basically short circuit of the brain అని చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలి అంటే మనకేంటంటే బ్రెయిన్ అనేది ఒక కంప్యూటర్ తీసుకుంటే ఒక మదర్ బోర్డ్ లాగా, లోపల ఇప్పుడు కంప్యూటర్ అంతా మంచిగా పనిచేస్తేనే సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది. సో అందులో ఎప్పుడైనా షార్ట్ సర్క్యూట్ అయిపోయిందండి, ఒకసారి సౌండ్ పోతుంది, ఒకసారి ఏమో డిస్ప్లే పోతుంది, ఒకసారి అసలు ప్రాసెసింగ్ మొత్తం పోతుంది. ఫిట్స్ అన్నది కూడా సేమ్ అన్నట్టు. సో మోస్ట్లీ ఫిట్స్ అన్నది ఏంటంటే చిన్నపిల్లలకి ఎక్కువ వస్తుంది. ఒక 80% వరకు మనకి చిన్నపిల్లల్లోనే ఉంటుంది. ఒక 20% పెద్దవాళ్ళకి వస్తుంది, స్ట్రోక్ వల్ల కావచ్చు, లేదంటే ట్యూమర్ వల్ల కావచ్చు, దానివల్ల ఏమైనా గడ్డ రావడం వల్ల వస్తుంది. సో చాలా వరకు ఫిట్స్లో కూడా ఏంటంటే మనకి 60-70% వరకు మెడిసిన్తో మనం కరెక్ట్ ఐడెంటిఫై చేసి కరెక్ట్ మెడిసిన్ ఇస్తే ఆల్మోస్ట్ కంట్రోల్ అయిపోతుంది. అంటే ఫిట్స్ మళ్ళీ రాదు, ఇంకా ఆ మెడిసిన్స్ జాగ్రత్తగా వాడుకుంటే కంట్రోల్ అయిపోతుంది. కొంతమందికి ఈ 20 నుంచి 30 మందికి ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఫిట్స్ని మనం ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా కూడా మనం తగ్గించలేం. సో వాటిని ఏమంటాం అంటే మనం డ్రగ్ రిఫ్రాక్టరీ ఎపిలెప్సీ అంటాం. అంటే మీనింగ్ ఏంటంటే మెడిసిన్స్తో తగ్గని ఫిట్స్ అన్నట్టు. సో అప్పటి వరకే చాలా వరకు ఇక్కడ వరకే ట్రీట్మెంట్ ఆగిపోతుంది. మనకి విలేజ్ లెవెల్లో కానీ, డిస్ట్రిక్ట్ సెంటర్లో కానీ, ఈవెన్ హైదరాబాద్లో చూసినా కూడా చాలా వరకు ఫిజిషియన్స్కి కానీ, పీడియాట్రిషియన్స్ కానీ, లేదా ఈవెన్ న్యూరోకి సంబంధించిన వాళ్ళకు కూడా, న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్స్ కూడా చాలా వరకు ఫిట్స్కి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అన్న ఆలోచన ఉండదు. అంటే బేసికల్లీ ఐడియా ఉండదు. అంటే దీనికి ఒక పాసిబిలిటీ ఉంది, దీనికి ట్రీట్మెంట్ చేద్దాము అన్న ఇది ఉండదు.
సో అక్కడనే ఇప్పుడు మా రోల్ అన్నట్టు బేసికలీ. సో నేను ఎయిమ్స్లో ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ న్యూరో సర్జరీ చేసి దాని తర్వాత ఒక 2 years only ఫిట్స్కి సంబంధించిన ట్రీట్మెంట్లోనే ఎక్స్ట్రా ట్రైన్డ్ అయ్యి మనం ఇక్కడ రావడం జరిగింది. సో దురదృష్టవశాత్తు ఏంటంటే ఇది కొంచెం విలేజ్ లెవెల్లో ఎక్కువ ఉంటుంది. వాళ్ళు హైదరాబాద్కి రీచ్ అయ్యి అక్కడ నుంచి ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్నది ఇబ్బంది అవుతుంది. సో అందుకనేసే మహబూబ్ నగర్ ఒకటే మన ఓన్ డిస్ట్రిక్ట్ ఒకటి, జనరల్గా కూడా కన్సిడర్ చేస్తే మన మహబూబ్ నగర్ కొంచెం వెనుకబడిన దానిలాగానే ఉంటుంది. సో ఫైనాన్సెస్ కూడా మనకి ఇది అవుతుంది. సో అందుకనేసే ఇక్కడ క్యాంపు పెట్టడం జరిగింది. దీంతో పాటు మనం వేరే దగ్గర కూడా క్యాంప్స్ పెడుతున్నాం. Every month AIG epilepsy centre నుంచి ఇప్పుడు వనపర్తిలో పెట్టాము, తర్వాత కొత్తగూడెంలో పెట్టాము, ఇప్పుడు మహబూబ్నగర్లో పెట్టాము. మళ్ళీ కూడా క్యాంప్స్ ఫ్యూచర్లో కూడా ఎపిలెప్సీకి సంబంధించినవి పెడతాం. బట్ నేను వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఎవ్రీ వీక్ నేను అవైలబుల్ ఉంటాను. ఇక్కడ ఏమన్నా ఫిట్స్ ఇక్కడ తగ్గనివి then ఫర్దర్గా అవసరమైన దానికి మనం ట్రీట్మెంట్ని ప్లాన్ చేసుకోవచ్చు.
సార్, ముఖ్యంగా గ్రామాల్లో మనం చాలామందికి ఫిట్స్ రావడం చూస్తుంటాము. ఆ తాళం చెవులు పెట్టగానే అది పోతుంది అనేటటువంటిది అంటారు. నిజంగా ఇందులో ఎంతవరకు వాస్తవికత ఉంది?
సో వాస్తవం అంటే బేసికల్ ఏంటంటే ఏ ఫిట్స్ వచ్చినా కూడా 100 ఫిట్స్ వచ్చేస్తే అందులో ఒక 90 ఫిట్స్ వరకు ఒక 2 minutesలో అదంతకదే అబార్ట్ అయిపోతుంది. మనం ఎవరు ఏం చేసినా చేయకున్నా కూడా అయిపోతుంది. చేతిలో పెట్టాలా, నోట్లో పెట్టాలా, ఏం పెట్టాలా అన్నది అవసరం లేదు అసలు. సో ఈ ఫిట్స్ అనేది 2 minutesలో మనకి అయిపోతుంది. మనం తాళం చేతులు పెట్టినా పెట్టకపోయినా కూడా. మెయిన్గా ఫిట్స్ వచ్చినప్పుడు చేయాల్సింది ఏంటంటే పేషెంట్ ఒక ఫిట్స్ వచ్చిందనుకోండి, వెంటనే ఒక పడుకోబెట్టి సైడ్లో ఒక లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోబెడితే ఒక 2 minutesలో will be fine. Maximum 5 minutes. 5 minutes తర్వాత ఒక పేషెంట్స్కి ఫిట్స్ వస్తుంది అంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. That is a serious condition. చాలా వరకు ఫిట్స్ ఇక్కడే అయిపోతుంది ఒక 2 minutes వరకు. ఆ సేఫ్ టైం మనం కొంచెం జనాలు ఎవరు లేకుండా చుట్టుపక్కన ఏం హామ్ కాకుండా ఉండేటట్టు పెట్టి లెఫ్ట్ సైడ్ కొంచెం తిరిగి పడుకోబెట్టిపోతే అయిపోతుంది. దాని తర్వాత నిదానంగా వెళ్ళి డాక్టర్ని కలిస్తే సరిపోతుంది.
ఫిట్స్ రావడం వెనుక కారణం ఏంటి సార్?
కారణం అన్నది చాలా కారణాలు ఉంటాయి. మనకి పిల్లల్లో చూస్తే మెయిన్గా ఏంటంటే పుట్టుక నుంచే బ్రెయిన్ సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం అన్నది ఒకటి, that is main. అది దాంతోపాటు ఇంకా వేరే కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ చిన్నతనంలో వచ్చినప్పుడు, ఇప్పుడు డెలివరీ అవుతుంది, ఇప్పుడు విలేజ్లో డెలివరీ ఇంటిలో డెలివరీ అవుతుంది. బేబీ బయటికి వచ్చినప్పుడే మనకి ఎక్కువసేపు నార్మల్ డెలివరీ అవ్వాలని చేస్తాం కొన్నిసార్లు. వాళ్ళు ఏం చేస్తారంటే ఉమ్మ నీరు తాగేస్తారు. తాగేసిన తర్వాత డెలివరీ అయిన తర్వాత ఆ ఇనిషియల్ 2 minutesలో బ్రెయిన్కి ఆక్సిజన్ అందలేదనుకోండి, బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. సో దానివల్ల లైఫ్ లాంగ్ ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, కంట్రోల్ అవ్వవు ఆ ఫిట్స్. అదొక రీజన్, అది కూడా ఒక ఇంపార్టెంట్ రీజన్. దాని తర్వాత మనకి ఫుడ్ ప్రాపర్గా కుక్ చేసుకొని తినని ఫుడ్ వల్ల న్యూరోసిస్టిసర్కోసిస్ అంటాం, దానివల్ల వస్తుంది. కొంతమందికి యాక్సిడెంట్స్, స్ట్రోక్, కొంచెం ఏజ్ ఎక్కువైతున్న కొద్దీ ట్యూమర్స్, మనకి బ్రెయిన్లో ఏదైనా క్యాన్సర్ లాంటిది ఏమన్నా, గడ్డ లాంటిది ఏమైనా అయిందనుకోండి, దానివల్ల కూడా వస్తుంది.
సో ఇందులో ఏంటంటే అందరికీ మనకు సర్జరీ అవసరం ఉండదు. సో అప్రోప్రియేట్ సెలెక్ట్ చేసుకున్న ఒక 100లో 30 మందికి ఫర్దర్గా ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. చాలా వరకు ప్రాపర్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ మెడికేషన్ ఇచ్చామనుకోండి అక్కడికే అయిపోతుంది. అంటే ఇప్పుడు మహబూబ్నగర్ వరకు వచ్చిన వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరం రాదు. అట్లా.
మైగ్రేన్ పెయిన్ ఉన్న వాళ్ళకు కూడా ఫిట్స్ వచ్చే అవకాశం.
సో మైగ్రేన్ వాళ్ళకి అంటే కోఇన్సిడెంటల్గా ఉండొచ్చు, కొన్నిసార్లు మైగ్రేన్ ఫిట్స్ లాగా కూడా ప్రజెంట్ అవ్వచ్చు. అందుకే ఎక్స్పర్ట్ ఎందుకు అంటున్నామంటే మనం మైగ్రేన్ని ఫిట్స్ని డిఫరెన్షియేట్ చేయగలగాలి. అంటే ఇది మైగ్రేన్, ఇది ఫిట్స్ అన్నది డిఫరెన్షియేట్ చేయాలి. ఇప్పుడు మైగ్రేన్కి ఇచ్చే మెడికేషన్ వేరే, ఫిట్స్కి వచ్చే మెడికేషన్ వేరే. కొన్నిసార్లు ఫిట్స్ మైగ్రేన్ లాగా ఉంటుంది, కొన్నిసార్లు మైగ్రేన్ ఫిట్స్ లాగా కూడా ఉంటుంది. సో దానికి ప్రాపర్గా ఒక రెండు ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈఈజీ అని ఉంటుంది, ఎలక్ట్రోఎన్సెఫలోగ్రామ్ అని కొన్ని వైర్లు పెట్టేసి మనం బ్రెయిన్ యొక్క యాక్టివిటీని ఇప్పుడు హార్ట్కి ఎట్లయితే ఈసీజీ చేస్తామో సేమ్ బ్రెయిన్కి ఉంటుంది. సో అందులో మనకి ఆ అటాక్ వచ్చినప్పుడు అది చేసామనుకోండి తెలిసిపోతుంది ఇది ఫిట్టా మైగ్రేనా అనేసి, దాన్ని బట్టి మెడిసిన్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
చాలామంది నిజంగా అంటే ఒక అన్కండిషనల్ సిచ్యుయేషన్స్ వస్తాయి. ఒక్కోసారి డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఇట్లాంటి ఫిట్స్ వస్తే యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అసలు అంటే ఇది చాలామంది ఏంటంటే దీనికి మెడికేషన్ లేదేమో, అంటే ఎడ్యుకేటెడ్ కూడా దీనికి వైద్యం లేదేమో, ఇంకా నా పూర్వజన్మ సుకృతం పాపాల వల్ల ఇట్లా ఇస్తుందేమో, అంటే ఒక విధిరాత మీద నెపం వేసే పరిస్థితి. అసలు ఇట్లాంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో అంటే ఎడ్యుకేటెడ్ అయినటువంటి వాళ్ళకు కూడా ఫిట్స్, మూర్ఛ రోగం ఉన్నటువంటి వాళ్ళకు ఎలాంటి సలహా ఇస్తారు?
సో ఫస్ట్ ఇప్పుడు డయాబెటీస్ వస్తే మనం ఏం చేస్తాం, లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడతాం. లేదా షుగర్ వస్తే ఏం చేస్తాం, లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడతాం. ఫిట్స్ వచ్చిన వాళ్ళకి కూడా కొంతమందికి లైఫ్ లాంగ్ మెడికేషన్ వాడాల్సి వస్తుంది. అంతే, అంత సింపుల్గా తీసుకుంటే అంతే అయిపోతుంది. ఇప్పుడు అలా కాకుండా నేను ఈ మెడికేషన్ వాడుతున్నా వాడకూడదు అనుకుని ఇర్రెగ్యులర్ మెడిసిన్స్ ప్రాపర్ మెడికేషన్ వాడుకుంటే ఏమవుతుందంటే ఒకటి ప్రొఫెషనల్ లైఫ్ ఇదవుతుంది, కెరీర్ వైపు. ఇప్పుడు ఒక డ్రైవర్ తీసుకోండి, ఒక ఎవరన్నా సాఫ్ట్వేర్ తీసుకోండి, ఓవరాల్ వాళ్ళ ఇదన్నా తగ్గిపోతుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక బస్ డ్రైవరే అనుకోండి, ఫిట్స్ వచ్చింది అనుకోండి, ఎంతమంది రిస్క్లో ఉన్నట్టు. సో మిగతా దేశాల్లో, భారతదేశంలో అంటే నడుస్తుంది కానీ బట్ మిగతా దేశంలో ఎట్లుంటుంది అంటే లైసెన్స్ రావాలి అంటే స్ట్రిక్ట్ క్రైటీరియా, ఇన్ని సంవత్సరాలు మనకి ఫిట్స్ లేకుండా ఉంటేనే తీసుకుంటారు. కొన్ని కంట్రీస్లో ఈవెన్ పైలట్కు కూడా మనకు ఒకసారి ఫిట్స్ వచ్చిందంటే life long they don't allow pilot, మళ్ళీ చేయలేమన్నట్టు. అలా ఇండియాలో అన్ని స్ట్రిక్ట్ రూల్ లేదు, అందుకని మనం అంత క్యాజువల్గా తీసుకుంటాం. సో ఫిట్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ థింగ్ ఏంటంటే మెడికేషన్ ప్రాపర్గా ఒక ఎక్స్పర్ట్ని కలిసి ఒక మెడికేషన్ తీసుకొని ప్రాపర్గా మెడికేషన్ తీసుకోవాలి. That is first number 1. Second, high risk activities ఉంటాయి. ఇప్పుడు డ్రైవింగ్ చేసినప్పుడు, లేదా స్విమ్మింగ్, లేదా హైట్లో ఎక్కడ నిలబడ్డం వచ్చింది అక్కడ నుంచి పడిపోయే అవకాశం, ఇట్లాంటి వాటన్నిటికీ కొంచెం దూరంగా ఉండాలి. లేదంటే ఎవరైనా మనతో పాటు ఎవరైనా ఉండాలి ఆ టైంలో. అది ఈ రెండు.
సార్, ముఖ్యంగా సర్జరీకి, ఆపరేషన్కి వెళ్ళాల్సిన పరిస్థితులు ఎప్పుడు వస్తాయి?
సో ఇంతకుముందు చెప్పినట్టుగానే మనం 100 మంది చూస్తే ఒక 30 మందిలో మనకు ఆపరేషన్ అవసరం ఉంటుంది. ఓకే, అది కూడా ఎప్పుడు మనం ఫస్ట్ ప్రాపర్ డ్రగ్స్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఒక అట్లీస్ట్ మినిమం 2 డ్రగ్స్ వరకు మనకి సీజర్స్ ఏం అంటే 2 డ్రగ్స్ ఇచ్చిన తర్వాత దానికి కూడా రెస్పాన్స్ కావట్లేదు అంటే ఆ పేషెంట్ని నెక్స్ట్ సర్జరీకి అవసరం పడవచ్చు, జస్ట్ పడవచ్చు అంతే. దాని తర్వాత ఏముంటుంది, దానికి ఒక ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, ఒక సెట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. అది అయిన తర్వాత ఎక్స్పర్ట్స్, ఇప్పుడు నేనున్నాను సర్జరీ రిలేటెడ్, వంశీ ఉన్నాను, డాక్టర్ వంశీ తను, తర్వాత ఇంకో డాక్టర్ జబీనా వాళ్ళు మెడిసిన్ సైడ్ వాళ్ళు, తర్వాత ఎంఆర్ఐ చూసే డాక్టర్, then ఆ టెస్ట్లకు సంబంధించిన ఒక 5-6 కూర్చొని ఈ పేషెంట్కి సర్జరీ వల్ల బెనిఫిట్ అవుతుందా లేదా అనేది ఒక half an hour to 1 hour discussion ఉంటుంది. ప్రతి పేషెంట్ ర్యాండమ్గా సార్ నా స్కాన్ చూసిపోయి నేను సర్జరీ కంటే అట్లా అవ్వదు. సో అంత టైం అంత ఎఫర్ట్ పడుతుంది అది చేయాల్సిందే. అంత కాంప్లెక్స్ కాబట్టి అందరూ ప్రాక్టీస్ చేయట్లేదు. ఓకే, నంబర్స్ కూడా తక్కువ ఉంటాయి. ఇప్పుడు దాని బదులు నేను ఒక స్పైన్ కేషన్ చూసాను అనుకోండి, అంత టైంలో నేను ఎక్కువ చేయొచ్చు. సో ఇది అట్లా అంత ఈజీ కాదు. సో అది చేసిన తర్వాత then మనం డిసైడ్ చేస్తాం సర్జరీ.
సరే, అంటే ఈ మధ్యనే మేము గమనించినటువంటి ఒక కేసు, ఒక పేషెంట్, ఫిమేల్ పేషెంట్, తనకు ఫిట్స్ వచ్చింది 102 ఫీవర్లో. సడన్లీగా అది బ్రెయిన్కి న్యూరోకు ఎఫెక్ట్ అయ్యి న్యూరో సిస్టమ్ డ్యామేజ్ అయింది. She is in coma stage. అట్లా ఇట్లాంటి సిచ్యుయేషన్స్ కూడా
ఉంటాయి మనకి. ఎందుకంటే ఫిట్స్ మనకి బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఫిట్స్ వస్తుంది. అవును కదా. కొన్ని కండిషన్స్ మిగతా ఇప్పుడు బాడీలో సాల్ట్ తగ్గిపోయినా లేదంటే వేరే దాంట్లో కూడా ఫిట్స్ వస్తాయి. మెయిన్లీ బ్రెయిన్లో మనకి డ్యామేజ్ ఎప్పుడు అవుతుంది, ఫిట్స్ వల్ల ఒకవేళ డ్యామేజ్ అవుతుంది అనుకుంటుందంటే ఫిట్స్ మనకు కంట్రోల్ కాకుండా కంటిన్యూస్గా ఫిట్స్ వచ్చింది అనుకోండి, ఆ టైంలో ఏంటంటే మనకి రెస్పిరేషన్ సరిగ్గా ఉండదు. ఆ టైంలో మనకి ఆక్సిజన్ బ్రెయిన్కి అందదు. ఒకవేళ అన్కంట్రోల్డ్ సీజర్ ఎక్కువ వచ్చేస్తుందంటే పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫిట్స్కి ట్రీట్మెంట్ కూడా ఎందుకు తీసుకోవాలంటే ఒకటేమో రిస్క్ ఉంటుంది మనకి. ఇప్పుడు ఎక్కడున్నామో మనం రోడ్డు మీద ఉంటే ఫిట్స్ వస్తేనేమో యాక్సిడెంట్ అవ్వచ్చు అది. కొంతమందికి ఏంటంటే ఫిట్స్ కంట్రోల్ చేయకపోతే డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, సడన్గా డెత్ అయ్యి ఆ రిస్క్ ఎట్లా ఉంటుందంటే అన్కంట్రోల్డ్ ఫిట్స్ తీసుకున్నాం అనుకోండి, ఒక ఫస్ట్ ఇయర్లో మనం 0.5 to 1% risk ఉంటుంది. ఎన్ని ఇయర్స్ పెరుగుతుంటే అంత పర్సంటేజ్ ఆఫ్ రిస్క్ పెరుగుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 ఇయర్స్ నుంచి ఒకరికి ఫిట్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి, మన మెడిసిన్స్తో తగ్గట్లేదు అనుకోండి, ఛాన్సెస్ అంటే వచ్చే సంవత్సరంలో ఒక 10% ఛాన్సెస్ that fits వల్ల తను చనిపోయే అవకాశం కూడా ఉంటుంది.
కోమా స్టేజ్ నుంచి ఆ పేషెంట్ రికవర్ అయ్యే అవకాశం ఉందా?
ఉంటుంది అంటే కొన్ని కండిషన్లో ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఇప్పుడు అండర్లయింగ్ కాజ్ ఫిట్స్ ఎందుకు వచ్చింది అన్నది ఐడెంటిఫై చేసి ట్రీటబుల్ కండిషన్ అయిందనుకోండి, ఫిట్స్ ట్రీట్ అయిపోయి నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కండిషన్లు ఏంటంటే బ్రెయిన్ అంతా డ్యామేజ్ అయిన తర్వాత కొన్ని మనం ట్రీట్ చేయలేం, అట్లాంటి వాటిలో ఉండదు. కానీ అర్లీగా మనం తొందరగా డిటెక్ట్ చేసి ఇది ట్రీట్ చేస్తే మనకి బెటర్ అవుతుంది అనుకోండి, దానివల్ల రిజల్ట్ బెటర్ ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు ఇట్లాంటి ఆరోగ్యశ్రీలో ఏమన్నా ట్రీట్ అయ్యే అవకాశం?
సో ఆరోగ్యశ్రీలో ఏంటంటే మనకి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు బేసిక్ ఇన్వెస్టిగేషన్తో మనం ప్రాపర్గా ఇప్పుడు ఒక ఎంఆర్ఐ కావాలి అనుకోండి, ఎంఆర్ఐకి ఒక గుడ్ 3 టెస్లా ఎంఆర్ఐ 1 mm సెక్షన్తో కావాలి. ప్రతి దగ్గర ఎంఆర్ఐ జనరల్లీ 0.5 mmతో తీసుకొని చేస్తాం. సో అది మిస్ అయిపోతుంది. సో ఆ ఎంఆర్ఐ తీసుకొని మనం ఎపిలెప్సీ పేషెంట్ని ట్రీట్మెంట్ చేయలేము. ఓకే, ఆరోగ్యశ్రీలో the main ఏంటంటే the amount of allocation అనేది చాలా తక్కువ ఉంటుంది. అంతలో మనం చేయడం కష్టం. ఇట్లాంటివన్నీ మనకి గవర్నమెంట్, ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్లో ఒకవేళ మనం తెలంగాణ ఆంధ్ర స్టేట్లో తీసుకుంటే నిమ్స్ కొంతవరకు ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. గాంధీ ఉస్మానియాలో లేదు కానీ బట్ నిమ్స్లో ఈ స్టిల్ పాసిబిలిటీ ఉంది ఆరోగ్యశ్రీ అనుకుంటా అది.
ఎన్జిఓ ద్వారా కూడా ఇది కొంత కోఆర్డినేషన్.
సో ఇప్పుడు అంటే ఇప్పుడు మేము కార్పొరేట్లో ఉన్నాం, ఇప్పుడు ఏఐజీ హాస్పిటల్లో ఉన్నాం. హాస్పిటల్ మేనేజ్మెంట్ లాస్ట్ ఇయర్ మేము నవంబర్లో మేము ఎపిలెప్సీ సెంటర్ అని డెడికేటెడ్గా ఓన్లీ ఎపిలెప్సీ కేర్ కోసమే స్టార్ట్ చేస్తాం. ఈ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే ఒకటేమో పేషెంట్స్ పూర్ ఉంటారు, ఇది అఫోర్డబుల్ కాదు. ఇప్పుడు నేను ఒకవేళ సర్జరీ చేయాలి అంటే దీనికి చాలా ఎఫర్ట్, చాలా మంది ఎఫర్ట్ కూడా అవసరం అవుతుంది. ఒక స్పైన్ సర్జరీ, ట్యూమర్ సర్జరీ అనుకోండి, నేనే స్కాన్ చూసుకొని నేనే పోయి సర్జరీ చేసుకోవచ్చు. హాస్పిటల్ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ కూడా ఎక్కువ ఉంటారు. ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మనం రోడ్డు మీద చూసి చాలామంది ఉంటారు, ఫిట్స్ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. సో అట్లా. సో దీంట్లో ఏంటంటే పేషెంట్స్కి ఈ డిసీజ్ కూడా ఎట్లా అంటే కొంచెం పూర్ పేషెంట్స్కి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే డెలివరీ సరిగ్గా అవ్వదు, న్యూట్రిషన్ సరిగ్గా ఉండదు, ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా ఉండవు, ఏమంటారు మనం కల్తీ తిన్నప్పుడు ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల బ్రెయిన్లో, ఇవన్నీ మెయిన్లీ పూర్ వాళ్ళకే ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకి కష్టం. సో అందుకనేసి ఏజీ హాస్పిటల్ నుంచి మేనేజ్మెంట్ నుంచి కూడా స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. అంటే రేట్స్ వైజ్ కన్సెషన్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మేము కూడా మా టీమ్ సైడ్ నుంచి కూడా we approach multiple NGOs, అంటే ఫండ్స్ రైజ్ చేసి వాళ్ళ నుంచి పార్ట్లీగా వాళ్ళు కూడా పెట్టడానికి అది చూస్తున్నాం మేము. సో లయన్స్ క్లబ్తో మాట్లాడాము, మిగతా కొన్ని సొసైటీస్తో మాట్లాడాము, అవి కూడా ప్రాసెస్లో ఉన్నాయి. సో ఆ విధంగా కూడా హెల్ప్ అవుతుంది.
ముఖ్యంగా ఈరోజు ఎడ్యుకేట్ చేయడానికి ఇంకా అంటే ఫ్యూచర్లో ఇంకా క్షేత్రస్థాయికి పల్లెటూళ్ళ వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఏమైనా
ఉందండి, అవసరం ఉంది. అంటే అదే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు పల్లెటూరు వరకు వెళ్ళడానికి రీజన్ the centre అన్నది మనం పల్లెటూరులో పోతే ఒకరో ఇద్దరు పేషెంట్స్ ఉంటారు. ఇప్పుడు డయాబెటీస్ అనుకోండి, డయాబెటీస్లో అంటే ఊర్లో చాలామంది ఉంటారు, హైపర్ టెన్షన్ అంటే చాలామంది ఉంటారు. మనం పోయి ఒక 50-60 మందిని పేషెంట్స్ చూడొచ్చు. ఇప్పుడు విలేజ్లో ఒకరో ఇద్దరో ఉంటారు. విలేజ్ లెవెల్కి ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ క్యాంప్ పెట్టామనుకోండి, మహబూబ్నగర్కి సంబంధించిన చాలా జిల్లాలు మనకి అడ్వాంటేజ్ అవుతుంది. సెకండ్, 2-3 విధాలుగా ట్రై చేస్తున్నాం మేము. ఎట్లా చేస్తున్నాం, ఒకటేమో ఫ్రీ క్యాంప్తో పేషెంట్ వచ్చి కన్సల్ట్ అవ్వాలి ఎక్స్పర్ట్తో డైరెక్ట్. Not even ఇప్పుడు neurologist, super speciality neurologist, super speciality neuro surgeon కాకుండా ఓన్లీ ఎపిలెప్సీలోనే దాని తర్వాత ట్రైన్డ్ అయిన వాళ్ళు వీళ్ళంతా. That is one, directly పేషెంట్తో కాంటాక్ట్ అవ్వడం. సెకండ్, Doctor education program. So monthly మనం ఒక్కొక్క సెంటర్లో వెళ్ళేసి అక్కడున్న ఫిజిషియన్స్ని కానీ న్యూరాలజిస్ట్ని కానీ ఒక సిఎంఈలు పెట్టి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఓకే, థర్డ్ వచ్చేసి పేరెంట్ సపోర్ట్ గ్రూప్. అంటే ఇప్పుడు ఒక పేరెంట్ ఉంటాడు, ఒక చైల్డ్ ఉంటాడు. కొన్ని మేము చెప్తాం, యాజ్ ఎ డాక్టర్గా చెప్తాం మేము, అంటే డాక్టర్ లాగా ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది అంటాం. వాళ్ళు కన్విన్స్ అవ్వదు. వాళ్ళని మిగతా ఎపిలెప్సీ పేషెంట్ వాళ్ళతోటి కనెక్ట్ చేస్తున్నాం. సో that ఏంటంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని బెటర్గా ఉంటుంది. సో అట్లాంటి గ్రూప్స్ కూడా క్రియేట్ చేస్తాం. అందులో ఏంటంటే పేరెంట్స్ పేరెంట్స్ మాట్లాడుకుంటారు, మేము జస్ట్ సూపర్వైజ్ చేస్తాం. వాళ్ళంటే మూఢనమ్మకాల వైపు పోకుండా మామూలుగా మాట్లాడుకుంటారు, షేర్ చేసుకుంటారు. అట్లా ఒకరికి మంచిగా అయింది అనుకోండి, వాళ్ళు ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారు, మేము చెప్పింది కొంచెం వినడానికి బెటర్గా ఉంటుంది. సో ఇన్ని మల్టిపుల్ ఫ్రంట్స్లో మనం ట్రై చేస్తున్నాం. సో ఇంకా చూద్దాం, టైంతో పాటు బెటర్ అవుతుంది.
ఎనీహౌ, పాలమూరు జిల్లా ప్రజల తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇది ప్రత్యేకంగా రఘు సామల గారితో, డాక్టర్ రఘు సామల గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఏ విషయాన్ని ఇక్కడ మనకు చెప్తున్నారు. ఫిట్స్ అనేటటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటి వ్యాధి, దాన్ని నిర్లక్ష్యం చేసేటటువంటి పరిస్థితే ఉండదు. ఖచ్చితంగా దీనికి మందులు కూడా అందుబాటులో ఉన్నాయి. మందుల స్టేజ్ని దాటిపోతే సర్జరీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏఐజీలో కొన్ని ఎన్జిఓస్ కోఆర్డినేషన్తో కొంతమంది పేదవాళ్లకు అంటే తక్కువ ఖర్చుతో ఈ సర్జరీస్ కూడా తాము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనతో చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news, Mahabubnagar.